Hi, hello everyone. Today video we are going to discuss about EAMCET Telangana and Andhra Pradesh students అందరికీ వెబ్ ఆప్షన్స్ చూస్ చేసే ప్రాసెస్ తెలియక చాలామంది వాళ్ళ యొక్క టాప్ కాలేజెస్ రాంగ్ టాప్ కాలేజెస్లో సీట్ అనేది మిస్ అవుతారు. సో ఎందుకని ఇలా చెప్తున్నానంటే మనకు ర్యాంక్ ఎంతైనా రావచ్చు. నాకు 10,000 ర్యాంక్ వచ్చింది, లేదా నాకు 20,000 బిలో ర్యాంక్ వచ్చింది, 50,000 బిలో ర్యాంక్ వచ్చింది, 1 lakh below rank వచ్చింది, 1.5 lakh rank వచ్చింది. సో ఇంత పెద్ద ర్యాంక్ వచ్చినా కానీ నేను టాప్ 10 కాలేజెస్ అప్లై చేయొచ్చా? ఇది చాలా మందికి ఉన్న డౌట్. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏముంటుందంటే నేను ఎన్ని వెబ్ ఆప్షన్స్ చూస్ చేసుకుంటే నాకు మంచి కాలేజ్ వస్తుంది అనేది ఇంకొక డౌట్ ఉంటుంది. అండ్ చాలా మంది స్టూడెంట్స్కి ఇంకా కొంచెం వచ్చే ఇంకా మనం ఆప్షన్స్ అప్లై చేస్తున్నప్పుడు వచ్చేందంటే, సో ఇలాంటి కోర్సెస్ అనేటివి ఎలాంటి కోర్సెస్ని మనం ప్రియారిటీ ఇవ్వాలి? ఒక కాలేజ్ చూస్ చేసుకున్నాం, ఒక కాలేజ్ చూస్ చేసుకున్నప్పుడు ఆ కాలేజ్లో ఎన్ని కోర్సెస్కి మనం ప్రియారిటీ ఇవ్వాలి? అండ్ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది ఏపీ వాళ్ళకి కావచ్చు ఎవరికైనా కావచ్చు. జనరల్ ఎగ్జామ్ జేఎన్టీయూ తీసుకున్నాం అనుకోండి. జేఎన్టీయూ అనే కాలేజ్ తీసుకున్నప్పుడు జేఎన్టీయూ కాలేజీలో ఇంపార్టెంట్గా ఉన్న కోర్సెస్ అంటే హైలీ ప్రియారిటీ ఉన్న కాలేజెస్ కోర్సెస్ ఏంటో చెక్ చేస్తాం. సో ఆ కోర్సెస్ చెక్ చేసినప్పుడు మనం ఎలా వాటిని ప్రియారిటీ ఇవ్వాలి, అండ్లో ఇంపార్టెన్స్ ఉన్న కోర్సెస్ కూడా ఉంటాయి. ఆ లో ఇంపార్టెంట్ కోర్సెస్ ఉన్న వాటి గురించి కూడా మనం ఎలా స్టడీ చేయాలి, ఎలా మనం అప్లై చేసుకోవాలి అనేది వెబ్ ఆప్షన్స్ గురించి చాలా మందికి ఉన్న డౌట్స్. సో ఇవన్నీ డౌట్స్ నేను క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ చేస్తాను. అంటే మీరు క్లియర్గా చూడండి, వీడియోని మళ్ళీ మళ్ళీ స్కిప్ చేస్తే మీకు డౌట్స్ వస్తాయి. సో మీకు ఏ ర్యాంక్ వచ్చినప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ప్రియారిటీ ఇస్తే మీకు టాప్ కాలేజెస్లో ర్యాంక్ అనేది మిస్ అవ్వదు. అండ్ కొంతమంది డౌట్ ఉంటుంది, ఫస్ట్ ఫేజ్లో ఎలా ఉంటుంది, సెకండ్ ఫేజ్లో ఎలా ఉంటుంది, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ సీట్ అలాట్మెంట్ అయిపోతే నేను స్లైడింగ్లో వెళ్ళొచ్చా? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్. ఒకవేళ స్లైడింగ్లో వెళ్తే ఎంత పెద్ద ప్రాబ్లం వస్తుందో నేను చెప్తా. సో స్లైడింగ్లో వెళ్ళాలంటే డెఫినెట్గా నీకు గ్యారంటీగా అది స్లైడింగ్ ఆప్షన్స్ ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. కోర్స్ అనేది నీకు నెక్స్ట్ కాలేజ్లో వస్తుందా రాదా అనేది నీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఇవన్నీ పాయింట్స్ ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో ప్రతి పాయింట్ గురించి మీకు క్లియర్గా చెప్తాను, ఒకసారి క్లియర్గా చూడండి, నోట్ చేసుకోండి. అండ్ ఇవన్నీ మీరు ఆప్షన్స్ అప్లై చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ ఒక్కసారి మీ మైండ్లో ఉంచుకుంటూ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం ఇప్పుడు చెప్పాల్సింది ఏంది మీకు అని అంటే, ఎలాంటి కోర్సెస్ని బేస్ చేసుకొని ఎలాంటి వెబ్ ఆప్షన్ చూస్ చేయాల్సి ఉంటుంది. సో అందరికీ తెలుసు టాప్ బ్రాంచెస్ అంటారు. సో టాప్ బ్రాంచెస్ అనేది నేను కూడా సజెస్ట్ చేస్తాను. Like CS is a top branch అంటాం, నెక్స్ట్ తర్వాత ECE is a top branch అంటాం, triple E is a top branch అంటాం. కానీ ఇప్పుడు మనకు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చాట్ జీపీటీ లాంటివి, ఏఐ లాంటి కోర్సెస్ వచ్చాయి కాబట్టి అలాంటి కొన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సెస్ కూడా ఇన్వాల్వ్ చేశారు కాలేజ్లో. సో ఈ కోర్స్ కూడా మీరు బాగా ప్రియారిటీ ఇవ్వండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, శాటిలైట్ కమ్యూనికేషన్ కావచ్చు, ఏరోస్పేస్ కావచ్చు, ఇలాంటి కొంచెం డిఫరెంట్ కోర్సెస్ మీద కొంచెం స్టడీ చేయడానికి ట్రై చేయండి. సో ఇలా వీటిని ప్రియారిటీ ఇస్తే మీకు ఫ్యూచర్ బాగుంటుంది. అందరూ సిఎస్సి చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవ్వడం, సో కొంచెం సాఫ్ట్వేర్ కూడా ఈ ఏఐ లాంటిది, చాట్ జీపీటీ లాంటివి వచ్చిన తర్వాత డౌన్ అవ్వడం స్టార్ట్ అయింది. చాలా మంది ఎంప్లాయీస్‌ని ఫైర్ చేసేస్తున్నారు. సో, అంటే మనం చేసేదంతా ప్రాసెస్ అంతా ఏమైంది, దేనికోసం చేస్తున్నాం? మంచి ప్లేస్‌మెంట్ రావాలి, మంచి కంపెనీలో ప్లేస్‌మెంట్స్ రావాలి, మంచి ప్యాకేజ్‌లో బయటికెళ్ళాలన్న థాట్‌లోనే వెళ్తాం. అందుకే ఈ టాప్ కాలేజెస్, ఈ లో కాలేజెస్ అనేటివి ప్రియారిటీ ఇస్తాం. టాప్ కాలేజెస్ కోసం బెనిఫిట్ ఏంటి? టాప్ కాలేజెస్‌కి వెళ్తే ప్లేస్‌మెంట్స్ మంచిగా వస్తాయి. మంచి కంపెనీస్ హైర్ చేసుకుంటాయి. మంచి మంచి వాళ్ళొచ్చి మనం తీసుకెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అందరూ వెళ్ళాలని రూల్ ఉందా? లేదు. అక్కడ కూడా మీ పర్ఫార్మెన్స్ అనేది మళ్ళీ మంచిగుంటేనే మనం ఫర్దర్‌గా మంచి కంపెనీస్‌లో హైర్ అయితాం. సో, ఇప్పుడు మీకు చెప్పాల్సింది ఏంటి అనంటే, ఈ టాప్ కోర్సెస్ అనేటివి ప్రియారిటీ ఇస్తడం. సో, ఇక్కడ వెబ్ ఆప్షన్ చూస్ చేసేటప్పుడు ఎవ్వరు మర్చిపోవద్దు. కంపల్సరీ ఈ Rules follow అవ్వండి. చాలా ఇంపార్టెంట్ రూల్స్ చూద్దాం. సో, ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకవేళ 1000 బిలో లేదా 10,000 10K below rank వచ్చిందనుకో, 10K below rank వచ్చింది. 10K below rank వచ్చినప్పుడు నేను టాప్ 10 కాలేజెస్ చూస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ టాప్ 10 కాలేజెస్ ఉన్నాయి. లైక్ 1 to 10 వరకు కాలేజెస్ ఉన్నాయి అనుకోండి. 1 to 10 colleges ఉన్నాయి. సో, టాప్ 10 కాలేజెస్‌లో నీకు 10,000 బిలో ర్యాంక్ వచ్చింది. నువ్వు కరెక్ట్‌గా ఆప్షన్ చూజ్ చేసుకుంటే నీకు ఫిఫ్త్ కాలేజ్ కానీ లేదా ఫోర్త్ కాలేజ్ కానీ ర్యాంక్ అనేది అలాట్ కావచ్చు సీట్. కానీ మనం ఏం చేస్తాం మిస్టేక్ అనేది ఏంటంటే ఫస్ట్ కాలేజ్‌కి ప్రియారిటీ ఇచ్చాం. ఫస్ట్ కాలేజ్ కోర్సెస్ అన్నీ సెలెక్ట్ చేసాం. అంటే ఇంపార్టెంట్ సిఎస్సి, ఈసీఈ, ట్రిపుల్ ఈ ఇలాంటి కోర్సెస్ అన్ని మనం ప్రియారిటీగా చేసేసాం. కానీ మనం నెక్స్ట్ ఇమీడియట్ కాలేజ్ ఏం చేస్తామంటే టాప్ కాలేజెస్ తెలియకపోవడం వల్ల నెక్స్ట్ నేను ఏం చేస్తున్నా అంటే నెక్స్ట్ ప్రియారిటీ 10th కాలేజెస్కి ఇస్తాను. Hope you understand. 10th college priority ఇవ్వడం వల్ల 10th college ప్రియారిటీస్‌లో నేను ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ టాప్ ర్యాంకెస్ పెట్టాను. సో, యాక్చువల్‌గా నీ 10,000 బిలో ర్యాంక్ ఉన్నప్పుడు నీకు ఫిఫ్త్ కాలేజ్‌లోనే సీట్ అలాట్‌మెంట్ జరగవచ్చు. ఫిఫ్త్ ర్యాంక్ ఉన్న కాలేజ్ టాప్ 10లో. సో, ఫిఫ్త్ టాప్ 10 కాలేజెస్‌లో ర్యాంక్ అలాట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నా కానీ you did a mistake. So, mistake ఏంటి? Second priority you choose and 10th కాలేజెస్‌ని choose చేసావు. అంటే డెఫినిట్‌గా నీకు ఇంక next fifth college, fourth college, second college apply చేసినా గాని వాడు చూడడు. ఓకే. సో, డైరెక్ట్‌గా 10th కాలేజ్‌లో సీఎస్‌సి అప్లై చేసావు. You will give the 10th college. 10th majority base చేసుకొని. ఇవన్నీ మనకు ఉంటాయి కదా! వాటి ర్యాంకింగ్ బేస్ చేసుకొని చెప్తాం కదా! ఎవ్రీ టైమ్ ర్యాంకింగ్ బేస్ చేసుకొని టాప్ 10 కాలేజెస్ అనేవి అప్స్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. సో, అందుకనే చెప్పేస్తున్నా ఈ కాలేజెస్ ప్రియారిటీ అనేది చూడండి ఒకసారి. బాగా క్లియర్‌గా వినండి. మీకు క్లియర్‌గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తర్వాత మీరు కామెంట్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనకి 10K below rank వచ్చిన వాళ్ళకి కూడా టాప్ 5లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మీరు చేసిన మిస్టేక్ అనేది చూసుకోండి. అంటే కంపల్సరీ మీరు 1 to 10 వరకు ప్రియారిటీ ఇస్తూ రావాలి. అండ్ ఇంకా కొంతమంది స్టూడెంట్స్‌కి ఎలా ఉంటుందంటే ఒకవేళ టాప్ కోర్సెస్ సెలెక్ట్ చేసుకోవాలా? లేదా అన్ని కోర్సెస్ ఒకే కాలేజ్‌లో సెలెక్ట్ చేసుకోవాలా? ఇది కూడా ప్రియారిటీ ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ కాలేజ్ సెలెక్ట్ చేస్తున్నా. ఇది ఫస్ట్ ర్యాంక్ ఉన్న కాలేజ్ అనుకుందాం. ఇది 1 lakh ఉన్న స్టూడెంట్ కూడా అప్లై చేసుకోవచ్చు. 1 lakh నాకు 1 lakh rank వచ్చింది. 1 lakh rank వచ్చినప్పుడు నేను దీన్ని డైరెక్ట్‌గా అప్లై చేసుకోవచ్చా? ఫస్ట్ ప్రియారిటీ ఉన్న అంటే టాప్ ఫస్ట్ కాలేజ్‌కి అప్లై చేసుకో, ఎవడొద్దన్నాడు?
సో, టాప్ 5, టాప్ 10, టాప్ 1 కాలేజెస్ చేసుకో, టాప్ 2 కాలేజ్ చేసుకో, టాప్ 3 కాలేజ్ చేసుకో. ఇలా చేయడం వల్ల నీకేమవుతుంది? ఏమీ కాదు. నీకు అసలు ఆ ర్యాంక్‌లో మనకు సీట్ అనేది అలాట్‌మెంట్ కాదు. ఎందుకంటే ఈ 1 లాక్ బిలో అంటే 10,000 బిలో ఉన్న స్టూడెంట్స్ అందరూ అక్కడ స్టూడెంట్స్ అనేది సీట్స్ వచ్చేస్తుంటాయి. కాబట్టి 1 లాక్ వన్‌కి ప్రియారిటీ ఇవ్వరు. కానీ మనం అప్లై చేసుకోవచ్చు. No problem. Apply చేసుకోవడంలో తప్పేం లేదు. 1.5 లాక్ వచ్చినోడు కూడా టాప్ 10 కాలేజెస్ ప్రియారిటీ ఇవ్వాలి. కానీ వాళ్ళు ఎలా అంటే ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటది. సో, ఎక్కువ ఆప్షన్స్ ఎన్ని ఆప్షన్స్ ఇవ్వచ్చు అనేది అన్‌లిమిటెడ్‌గా ఇవ్వచ్చు. మీకు ఓపిక అంతే. మన స్టేట్‌లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని కాలేజెస్‌లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, వాటన్నిటికి అప్లై చేసుకోవచ్చు. Your depends on your patience. అంటే ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు అలా ప్రియారిటీ ఇవ్వాలి. తక్కువ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు మాత్రం కొంచెం కొంచెం కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం వల్ల మనకు కొంచెం ప్రియారిటీ పెరుగుతుంది. రైట్. సో, ఇప్పుడు ఫస్ట్ కాలేజ్ గురించి డిస్కస్ చేస్తున్నాను. టాప్ కాలేజెస్ గురించి. ఫస్ట్ టాప్ కాలేజ్ అంటున్నాం. ఈ టాప్ కాలేజ్‌లో నేను టాప్ కోర్సెస్ సెలెక్ట్ చేస్తున్నాను. అగైన్ మర్చిపోవద్దు, బాగా వినండి. టాప్ కోర్సెస్ అప్లై చేస్తున్నాను. లైక్ మీ మైండ్ సెట్‌లో ఉన్న టాప్ కోర్సెస్, మీ సార్ వాళ్ళు చెప్పిన టాప్ కోర్సెస్ అప్లై చేయండి. లైక్ 4 3 ఉంటాయి కదా! అవి అప్లై చేయండి. బట్ I suggest that ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న కోర్సెస్ కూడా ఏ కాలేజ్‌లో ఉంటే ఆ కాలేజ్‌ని ప్రియారిటీ ఇవ్వండి. ఫర్దర్‌గా మీకు ఫ్యూచర్ అనేది బాగుండే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ టాప్ కోర్సెస్ అప్లై చేసాం. అండ్ ఇందులో కూడా మనకి అంటే లో కోర్సెస్ అంటే ఎక్కువ ప్రియారిటీ లేని కోర్సెస్ లైక్ సివిల్స్, మెకానిక్స్ అలాంటి కొంచెం ఎక్కువ ప్రియారిటీ లేవు అన్నట్టు. అలాంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఆ లో కోర్సెస్ గురించి తర్వాత అప్లై చేద్దాం. దీన్ని అప్లై చేయకండి ఇప్పుడే. అండ్ నెక్స్ట్ కాలేజీలో వద్దాం. Second college. Second కాలేజ్‌లోకి వచ్చిన తర్వాత అంటే second top second college. Top second కాలేజ్‌కి వచ్చిన తర్వాత again you choose top courses. Don't choose low courses. దీన్ని చూజ్ చేయకండి అప్పుడే. And next one third college వచ్చింది. థర్డ్ కాలేజ్ కూడా సేమ్ టాప్ కోర్సెస్ సెలెక్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఫోర్త్ కాలేజ్ వచ్చింది. Fourth college top course select చేయండి. ఇది మీ ర్యాంక్ 10,000 ఉండొచ్చు, 20,000 ఉండొచ్చు, 40,000 ఉండొచ్చు, 50,000, it is irrespective of rank. You can choose from top to bottom. That's all. Top to bottom colleges choose చేస్తే సరిపోతుంది. అది మన మైండ్‌లో ఉండాల్సింది. సో, కాబట్టి ఇలా చూజ్ చేయాలి. లో కోర్సెస్ ఎప్పుడు చూజ్ చేయాలి సార్? లో కోర్సెస్ ఎప్పుడు చూజ్ చేయాలంటే ఇలా నీకు ఒకవేళ ఒక 20 కాలేజెస్ 20 కాలేజెస్ ఫుల్ చేసావు. 20 కాలేజెస్ మొత్తం టాప్ కోర్సెస్ సెలెక్ట్ చేసావు. అండ్ నెక్స్ట్ మనం ఎక్కడికెళ్ళాలంటే మళ్ళీ మనకి ఒకవేళ మంచి యూనివర్సిటీలో కావాలి, మంచి అటానమస్ కాలేజ్‌లో కావాలి, మంచి కాలేజీలోనే కావాలి నాకు. కోర్స్ ఏదైనా పర్లేదు నేను మేనేజ్ చేసుకుంటాను. వేరే కోర్స్ ఏదైనా ప్రిపేర్ అవుతూ నేను కంప్యూటర్ సైన్స్ గాని ఏదైనా బయట నేను కోచింగ్ తీసుకుంటాను అన్నప్పుడు మనం ఏం చేయాలంటే again you back to the first priority. First priority of college. First ప్రియారిటీలో ఈ లో కోర్సెస్ ఉన్నాయి కదా! ఈ లో కోర్సెస్ ఉన్నాయనేటివి ఇక్కడ అప్లై చేసుకోవాలి. ఓకే. ఈ లో కోర్సెస్ అనేటివి ఇక్కడ అప్లై చేసుకుంటాం. అండ్ మళ్ళీ సెకండ్ ప్రియారిటీ ఇచ్చుకో. Second priority top second college ఉంటుంది కదా! Engineering college. ఆ కాలేజ్‌లో మళ్ళీ మనం ఏం చేస్తామంటే మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ లో కోర్సెస్ ప్రియారిటీ ఉన్నాయి అప్లై చేసుకో. Because మనకి ఇక్కడ ఒక బేస్‌మెంట్ అవసరం.
బేస్మెంట్ అంటే ఏంటి? మంచి కాలేజ్ కావాలి. మంచి కాలేజ్ అంటే మంచి ప్లేస్మెంట్స్ ఇచ్చే కాలేజ్ కావాలి. సో అక్కడ బ్రాంచ్ అనేది ఏమైనా కానీ మనం ఫర్దర్గా ఏదైనా కోర్స్ నేర్చుకొని గెట్ ఆన్ అవుతాం. సో అందుకని చెప్పేస్తున్నా అంటే సెకండ్ ప్రియారిటీ ఇస్తున్నప్పుడు లో కోర్సెస్ ఫస్ట్ మాత్రం మన బెస్ట్ మనం ఇస్తాం టాప్ కోర్సెస్ మీద. ఆ తర్వాత సెకండ్ థర్డ్ ప్రియారిటీస్ బేస్ చేసుకొని కూడా మనం లో కోర్సెస్ అనేవి ఆర్డర్ వైజ్ గా ప్రిపేర్ అవుతూ వెళ్ళాలి. ఎక్కడి వరకు? 20 కాలేజెస్ వరకు వెళ్తే 20 కాలేజ్. సార్ నాకు ఈ 20 భయం అవుతుంది, 50,000 ర్యాంక్ ఉంది, నాకు వస్తుందో రాదా అంటే 30 కాలేజెస్ వరకు పెట్టుకో. అక్కడ కూడా ఫస్ట్ టాప్ బ్రాంచెస్ ప్రిపేర్ చేసుకో, ఆ తర్వాతనే లో బ్రాంచెస్ వరకు రా. ఓకే, ఇది మనకు చూస్ చేసే ఆప్షన్ ని బట్టి. అండ్ ఇంకో కొంతమంది స్టూడెంట్స్ ఏంటి, టాప్ కాలేజెస్ బేస్ చేసుకొని మనం 1 lakh rank వచ్చింది నాకు, 50,000 ర్యాంక్ వచ్చింది నాకు, టాప్ 5లో వస్తుందా రాదా అన్న వాళ్ళు మీరు జస్ట్ ఆప్షన్ చూస్ చేయండి, నో ప్రాబ్లం. ఆప్షన్ చూస్ చేస్తే బై ఎనీ ఛాన్స్ ఎవరైనా ఆప్షన్ ఆ సీట్ వాళ్ళకి అలాట్ కాకపోతే ఎనీ ఛాన్స్ 99% పాసిబిలిటీస్ కావు, బట్ 1%, ఓకే, 1% పాసిబిలిటీ కావచ్చు. రీసెంట్గా ఆర్సీబీ చెప్పాడు చూడు, Virat Kohli, there is no 99% possibilities but we have 1% point choices. So 1% చాయిస్తో వాళ్ళు క్వాలిఫైర్స్కి వచ్చారు, క్వాలిఫైర్స్లో ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోయారు అనుకోండి. బట్ అలాంటి ప్రాసెస్లో ఇప్పుడు కూడా మనం 1% ఛాన్స్ ఒకటి ఉంటుంది కాబట్టి ఆ 1% ఛాన్స్ కూడా మనం మిస్ చేసుకోవద్దు. సో మళ్ళీ మీకు ఒకవేళ టాప్ స్టూడెంట్, టాప్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఎవరైనా ఉంటే ఆ టాప్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్కు ప్రియారిటీ కరెక్ట్గా ఇవ్వకపోతే ఏమవుతుంది? సార్ ఒకవేళ నాకు టాప్ ర్యాంక్ వచ్చింది, నాకు ఒకవేళ జస్ట్ 5,000 ర్యాంకే వచ్చింది, just I got 5,000 rank, కానీ నేను మాత్రం ప్రియారిటీ పిచ్చి పిచ్చికి ఇచ్చేసా. ఫస్ట్ కాలేజ్ ఇవ్వకుండా ఫస్ట్ నేను ఫిఫ్త్ కాలేజ్కి ప్రియారిటీ ఇచ్చా, and next seventh college priority ఇచ్చా, లాస్ట్కు ఫస్ట్ కాలేజ్ ప్రియారిటీ ఇచ్చా టాప్ ర్యాంకింగ్లో. డెఫినెట్గా వాడు ఫిఫ్త్ కాలేజ్లోనే ఇచ్చేస్తాడు నీకు. లాస్ అయింది ఎవరు? నువ్వే లాస్ అవుతావు. అంటే ఆప్షన్ చూజ్ చేయడం వల్ల కూడా మనం లాస్ అయిపోతాం. ఆప్షన్స్ అనేటివి కరెక్ట్గా ఫస్ట్ నీకు మంచి ర్యాంక్ వచ్చింది, 5,000 ర్యాంక్ అంటున్నావు, ఫస్ట్ టాప్ కాలేజ్కి ప్రియారిటీ ఇచ్చుకో, టాప్ కాలేజ్కి. ఆ తర్వాతనే below second rank, third rank ఉన్న కాలేజ్ ప్రియారిటీ ఇచ్చుకో. కానీ కొంతమంది స్టూడెంట్స్కి యూనివర్సిటీ మీద రెస్పెక్ట్ ఉంటుంది. ఫలానా యూనివర్సిటీకి వెళ్ళడం వల్ల నేను డెఫినెట్గా మంచిగా చదువుతా, మంచిగా ఉంటుంది అట్మాస్ఫియర్, వెల్ ఎడ్యుకేషన్ ఉంది అన్నప్పుడు డెఫినెట్గా అది టాప్ 5 కావచ్చు, 6 కావచ్చు, 10 అవ్వచ్చు, 20 కావచ్చు. You can choose that blindly, you can choose that first priority. So నీకు ఏ కాలేజీలో సీట్ కావాలనేది ఫస్ట్ ఉండాలి అంతే. ఓకే, ఏ కాలేజీలో సీట్ ఉండాలనేది ఫస్ట్ కావాలి. ఇది ఓకేనా? వెబ్ ఆప్షన్స్ గురించి క్లియర్ కదా? రైట్. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే కమెంట్ సెక్షన్లో రాస్తుండండి, నేను మీకు రిప్లై ఇస్తూ ఉంటా. Next one. ఇప్పుడు మనకి చాలా మంది డౌట్స్ ఏంటి, నేను ఎన్ని ఆప్షన్స్ చూసుకోవాలి, how many options should I choose? So you can choose how many colleges in your state. డెఫినెట్గా అన్ని కాలేజెస్ చూస్ చేసుకోవచ్చు. How many branches you have, డెఫినెట్గా how many that much of colleges you can choose, no problem.
మనకు పేషెంట్గా ప్రియారిటీ ఇస్తూ అప్లై చేసుకుంటూ వెళ్ళిపోతే లైక్ 1 lakh కావచ్చు, 50,000 అవ్వచ్చు, 70,000 కావచ్చు, 1 lakh above అవ్వచ్చు. వాళ్ళందరికీ మన మంచి కాలేజెస్లో రావు కాబట్టి ఏం చేస్తామంటే ఫస్ట్ టాప్ కాలేజెస్ నుంచి బిలో కాలేజెస్ వరకు ర్యాంక్స్ ఇస్తూ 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 ప్రియారిటీస్ ఇస్తూ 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 రావచ్చు. So you can choose number of no limits, no limits. మనకి ఎన్ని కాలేజెస్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఈ ఆప్షన్, ఈ డౌట్ క్లియర్ కదా? సో ఇది మనకి how many colleges chooses అనే కండిషన్. ఈ టాప్ కాలేజెస్ ప్రియారిటీ బేస్ చేసుకొని how many colleges చేసుకునే ప్రాసెస్ అనేది కంపల్సరీగా మర్చిపోవద్దు. ఓకే.